నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యూఏఈకి పెద్ద సంఖ్యలో భారతీయ ప్రయాణికులు వస్తూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే చాలా మంది భారతీయ పర్యాటకులు అక్షయ తృతీయ జరుపుకునే సమయంలో దుబాయ్కి తమ యొక్క పర్యటనలు ప్లాన్ చేస్తూ ఉన్నారు. భారతదేశ సంస్కృతి మరియు మతపరమైన సాంప్రదాయాల ప్రకారం బంగారం కొనుగోలు చేయడానికి పవిత్రమైన రోజుగా భావిస్తారు. మే 10వ తేదీన భారతదేశం అక్షయ తృతీయను జరుపుకుంటుంది. చాలా మంది భారతీయ పర్యాటకులు బంగారం కోసం దుబాయ్కి వస్తారని వ్యాపారులు తెలిపారు. కొంతమంది బంగారం షాపింగ్ కోసం భారతదేశం నుంచి దుబాయ్కి వస్తారు. ముఖ్యంగా అక్షయ తృతీయ వంటి పండుగల సమయంలో దుబాయ్ బంగారు మార్కెట్లు మరియు పోటీ ధరలకు ప్రసిద్ధి చెందిందని చెప్పేసి జ్యువెలరీ మేనేజింగ్ డైరెక్టర్ అనురాగ్ గారు స్థానిక మీడియాకు తెలిపారు. మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ అంతర్జాతీయ కార్యకలాపాల మేనేజింగ్ డైరెక్టర్ అహ్మద్ గారు మాట్లాడుతూ, భారతదేశంతో పోలిస్తే తక్కువ బంగారం ధరలు మరియు అంతర్జాతీయ ఆభరణాల వ్యాపారంలో దుబాయ్ ప్రాముఖ్యత కారణంగా అనేక రకాల అంతర్జాతీయ డిజైన్లు అందుబాటులో ఉండటం వల్ల భారతీయ పర్యాటకులకు ఇది చాలా ఆకర్షణీయమైన గమ్యస్థానంగా మారిందని చెప్పి ఆయన వెల్లడించారు. ఏది ఏమైనా సరే అక్షయ తృతీయ నాడు వేల మంది భారతీయులు యూఏఈకి చేరుకొని దుబాయ్లోని బంగారం మార్కెట్లో బంగారాన్ని కొనుగోలు చేస్తారని చెప్పి, పెద్ద ఎత్తున కొనుగోలు జరుగుతాయని చెప్పేసి వ్యాపారస్తులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.